Hi, welcome to my channel Swapnajoshuva. ఇవాళ వీడియో ఏంటో చూసేసేద్దామా? ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటంటే న్యూ ఇయర్కి ఇక్కడ వేసిన డెకరేషన్స్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. క్రిస్మస్కి అయితే ఎక్కువ వేస్తారు, న్యూ ఇయర్కి కూడా కొన్ని వేసారనమాట. అవే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. నేను వెళ్ళేసరికి ఏంటంటే కొన్ని పీకేశారు కూడా, ఎందుకంటే నేను ఫస్ట్ తారీఖున సాయంత్రం పూట వెళ్ళాను, ఇంకా ఆ టైంలో అనమాట. ఇక్కడ చూసారు కదా, పిల్లలు హ్యాపీ న్యూ ఇయర్ అన్నది థర్మాకోల్ షీట్స్తో పెడితే ఎటు ఎటు పీకేయడం కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకో చోట అనమాట. ఇక్కడ వచ్చేసరికి మా జాయ్ అక్క వాళ్ళు వాళ్ళందరికీ ఇక్కడికి ముందే వచ్చి ఆల్రెడీ ఫొటోస్ దిగేసేసినట్టున్నారు. ఇంకా సుప్రియ దిగుతున్నట్టుంది. ఇక్కడ కూడా బాగా చేశారు, మొత్తం 2024 అని చెప్పి లైటింగ్ వేశారు. అలాగే లోపల కూడా ఇలా చుట్టూ డెకరేషన్ చేసి ఉప్పుతో ఇలా సెట్టింగ్ వేశారనమాట. 2023, 2024 అని చెప్పి. అది మొత్తం కూడా మీరు చూసుకుంటే వంకాయలతో చేశారు. ఒకసారి చూడండి, ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, 2023, 2024 అనేవి వంకాయలు ఉన్నాయి కదా, వాటిని కట్ చేసి పెట్టారనమాట. అండ్ అలాగే ఇక్కడ చెరుకులు కూడా పెట్టేశారు. మరి ఎలా పెట్టారో మనకైతే తెలియదు, కానీ పిల్లలు మొత్తం చల్లా చెదురు చేసేసేసారు. కొన్ని తీసుకొని తినేవాళ్ళు తింటున్నారు కూడా. అందులో మా జాయ్ కూడా ఒకటి లాగేసేసాడు అదనమాట. ఇక్కడైతే మొత్తం ఇలా పెట్టేసేసారు. ఇంకా అందరూ వచ్చి లోపల దిగే వాళ్ళు లోపల దిగుతున్నారు ఫొటోస్, బయట దిగే వాళ్ళు ఇంకా బయట దిగుతున్నారు అనమాట. ఇంకా మేము కూడా ఎక్కువసేపు అయితే ఉండలేదు, ఓ ఫోటో దిగి వచ్చేసేసాము. ఇంకో చోట అయితే ఇలా చిన్నగా వేశారు. చిన్నగా వేసినా చాలా క్యూట్గా చాలా బాగుంది. ఇంకా లోపల ఏంటంటే మొత్తం థర్మాకోల్ బాల్స్తో నింపేసేసారనమాట. ఇంకా మా జాయ్ అయితే థర్మాకోల్ బాల్స్ చూస్తే ఆగుతాడా, అస్సలు ఆగడు. అంటే అలాగే లోపల పిల్లలు ఆడుకుంటుంటే చక్కగా ఇలా ఆడుకుంటున్నాడు. ఇంకా ఇక్కడే కొంచెం ఎక్కువ టైం ఉన్నామేమో అని అనిపించింది, ఎందుకంటే జాయ్ ఆడుకుంటున్నాడు కదా, కొంచెం సేపు ఉందాము వాడు ఆడుకుంటున్నాడు కదా అని హోష్వా ఇంకా ఉందాం అనేసరికి ఇంకా కొంచెం సేపు అయితే ఉన్నాము. వాడైతే అంతసేపు ఉన్నా కానీ ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఇంకా రాను ఉంటానని అన్నాడు. అండ్ అలాగే అంతేకాకుండా కొన్ని బాల్స్ కూడా చేత్తో పట్టుకుని తెచ్చుకున్నాడు, ఇంటి దగ్గర ఆడుకుంటా అని చెప్పి. చూస్తున్నారు కదా, ఇలాంటి యాక్టివిటీస్ అయితే జాయ్ బాగా చేస్తాడు. అసలు ఎంతసేపు అయినా సరే నిద్ర ఆపుకుని మరీ ఆడతాడు. ఆ బాల్స్లో ఏంటంటే కొంచెం కాళ్ళు జారుతున్నాయి, అందుకే కొంచెం అటు ఇటు పడిపోతున్నాడు అనమాట. ఇంకా అలాగే ఇక్కడ కూడా ఫోటో దిగిన తర్వాత ఈలోపు మా ఫ్రెండ్ సుష్మా కనిపించింది. నన్ను వీడియో తీయొద్దులే తీయొద్దులే అని అంటుంది. ఇంకా ఎవరైనా వద్దంటే నేను తీను, బట్ కానీ తను నా ఫ్రెండే కదా ఏమనుకోదు అన్నట్టు తీసాను. అదే బయట వాళ్ళు కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ అయితే నేను అంత ఎక్కువగా ఇబ్బంది పెట్టను, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఎందుకులే అన్నట్టు ఇంకా వదిలేస్తాను. ఈ పాప వచ్చేసరికి మా అక్క వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళ పాప అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇంకొకటి ఇక్కడైతే ఒక స్టార్ పెట్టి ఒక పశువుల పాకలాగా ఏర్పాటు చేశారు. అలాగే విడిగా ఒక స్టార్ పెట్టారు. అలాగే ఫొటోస్ తీయటానికి ఒక చిన్న సెల్ఫీ పాయింట్ లాగా కూడా పెట్టారు. మీరు ఇందా చూసినట్టయితే మొత్తం కూడా ఇక్కడ సెట్టింగ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది, సింపుల్గా అనిపించింది. ఇంకందరూ ఆ స్టార్ కూడా పట్టుకొని ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. మీరు చూస్తున్నారు కదా. ఇంకా మా జాయిన్ కూడా తీసాము ఆ సెల్ఫీ పాయింట్ దగ్గర. ఇదిగోండి ఇక్కడే. ఇంక ఇక్కడ కూడా ఫొటోస్ దిగేసిన తర్వాత అయితే ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకొస్తున్నాము. ఇంకా దారిలో ఇంకొకటి కనిపించింది. ఇదైతే అసలు ఏనుగు, నెమళ్ళు ఇవన్నీ పెట్టున్నాయి, కానీ మొత్తం ఆల్మోస్ట్ ఫొటోస్ దిగి తొక్కేసేసేసారు. ఇంకా అక్కడ ఏం లేదు, ఇంకా ఉన్నదే ఊరికే జస్ట్ ఇలా వీడియో తీసేసాను అనమాట. ఇంకా అలా ఇంటికి వచ్చేసేస్తుంటే దారిలో ఇంకొక చోట కనిపించింది, కానీ అక్కడ ఫొటోస్ దిగటానికి అయితే లేదు, ఎందుకంటే వాళ్ళే చాలామంది ఉన్నారు ఫొటోస్ దిగుతా. ఇంకా చాలా టైం పట్టేటట్టుంది, ఇంకా పాప ఏడుస్తుందని చెప్పి ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఈ వీడియో డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.